చూసావా కోళ్ళ, అంటురోగం అనగాని ఎట్టా పరుగులతో వెళ్ళిపోయారో. ఈ చుట్టాలంతా అంతే కోళ్ళ. అవునత్తయ్య, అంటువ్యాధని చెప్పి భలే బురుడి కొట్టించాం కదా.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుతూ ఉంటే సుధాకర్ వచ్చాడు. అమ్మో, మామూలు అత్తాకోడలు కాదు మీరు, నటనలో సావిత్రిని జమునగారులనే మించిపోయారు.
చాలండి, మునగ చెట్టు ఎక్కించింది, ఇక ఆపండి.
నిజంగా వైదేహి, మీరు నటించేదే కాకుండా నాతో కూడా చేయించారు చూడు, అది ఇంకా పెద్ద విషయం.
ఆ ఇవాళకి పొగడతలు చాలు కాని నాకు పప్పుచారు ఉప్పు చేపలు తినాలనుంది. మీరు బాగా చేస్తారు కదా, కాస్త చేసి పెట్టండి. అవును సుధాకరం, ఇన్ని రోజులు వాళ్ళకి వంటలు చేసి పెట్టి పెట్టి అలిసిపోయాము, ఇవాళకి నువ్వు చేసి పెట్టకూడదు.
సరేనమ్మా, ఇంతగా తమరు అడిగాక నేను చేసి పెట్టకుండా ఉంటానా అని వంటగదికి వెళ్ళి వంటలు చేయటం మొదలుపెట్టాడు సుధాకర్. వాసన ఇల్లు మొత్తం పాకింది.
అబ్బా అత్తయ్య, మీ అబ్బాయి చేసినట్టు ఎవరు చేయలేరు అత్తయ్య. పప్పుచారు ఉప్పు చేప వాడికి నేర్పించిందే నేను వైదేహి, కానీ నాకన్నా వాడికి వంట బాగా కుదురుద్ది.
అని ఇద్దరు అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా, అమ్మా వైదేహి, ఇద్దరూ రండి, వేడివేడిగా తిందురుగాని
వస్తున్నావురా, ఆకలి దంచేస్తుంది.
అని ముగ్గురు వెళ్ళి కూర్చుంటారు. వైదేహి ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుని,
అదిరిపోయిందండి మీ వంట. వంటలు పోటీ పెడితే మీ వంటలతో తప్పకుండా మీరు గెలుస్తారు. నిజమే వైదేహి, మరి నా కొడుకు వంటంటే ఆ మాత్రం ఉంటదిలే.
అమ్మో, మిమ్మల్ని చూస్తుంటే రోజూ నాతోనే వంట చేపించేట్లున్నారు, నా వల్ల కాదు బాబాయ్ మీకు వంటలు చేసి పెట్టడం.
రోజూ వద్దులేండి, అప్పుడప్పుడు చేసి పెడితే చాలు.
అలా ముగ్గురూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ తింటారు. అలా రెండు రోజులు గడిచాయి. అంటువ్యాధి అని తెలిసి పారిపోయిన ముసలమ్మకి అంజలికి ఒక అనుమానం వచ్చింది.
అంజలి, నాకెందుకో శారద వాళ్ళ మీద అనుమానంగా ఉంది. అవునే ముసలి, నా మనసులో మాట చెప్పావు. అయినా అంటువ్యాధి సోకితే మనకు కూడా సోకాలి కదా. వాళ్ళ ముగ్గురికి ఎట్టా సోకింది? ఇప్పుడేమంటావు బామ్మ? మరి మనం మళ్ళీ ఆ శారద ఇంటికెళ్ళాలి. ఈసారి దానికి తెక్క కుదిరేలా చెయ్యాలి. అవును బామ్మ, ఈసారి ఎన్ని నాటకాలు చేసినా మనం అక్క నుండి రావద్దు. సరే, మనం ఇవాళే వెళ్దాం. మరి వినోద్కు కూడా చెప్పు
అని అనగానే వినోద్ని పిలిచి విషయం చెప్పింది. అలా ఆ ముగ్గురు మళ్లీ శారద ఇంటికి బయలుదేరారు. కాసేపటికి శారద ఇంటికి చేరుకుని గుమ్మం ముందు నిలబడి తలుపు కొడతారు. అప్పుడే శారద చింతపండు పులిహోర చేసి తినటం కోసం సిద్ధంగా కూర్చుని ఉంది. ఆ తలుపు శబ్దం విని
ఎవరొచ్చుంటారు? కొంపదీసి మళ్ళీ ఆ దిక్కుమాలిన సంతొచ్చుంటారు కదా.
అని అనుమానంగా అనుకుని వెళ్ళి తలుపు తీసి ఆశ్చర్యంగా చూసింది.
నా అనుమానమే నిజమైంది, మళ్ళీ వచ్చారు. ఏంటే శారదా, ఆరోగ్యం ఎలా ఉందా అందరికీ?
ఏం బాగులే అత్త, ఒకటే వాంతులు విరోచనాలు. అత్తయ్య, మేం ఊరికెళ్ళాం కదా, మీకందరికీ వచ్చిన అంటువ్యాధి మాకు కూడా వచ్చుంటుంది కదా, మళ్ళీ అది ఊరంతా పాకుతుందని మీ ఇంటికే వచ్చేసాం. అవునా, మంచి పని చేశారు, లోపలికి రండి
అని వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్తుంది శారద. వెళ్ళగానే వాళ్ళకి ఘుమఘుమల వాసనొస్తుంది. అబ్బా, ఎంత మంచి వాసనొస్తుంది! ఏం చేశారు పెద్దమ్మా?
వైదేహి అడిగిందని పులిహోర చేశాను వినోదు.
పులిహోర? అయితే ఒక పట్టుబట్టాలి. నువ్వు పులిహోర చేయడంలో దిట్ట అని మా అమ్మ చెప్పింది పెద్దమ్మా. వాసనకే ఆకలేసేస్తుంది, ముందు వడ్డించు పెద్దమ్మా
ఆ రావయ్యా, వచ్చి కూర్చో.
అని ముగ్గురికి వడ్డించింది. ముగ్గురు లొట్టలేసుకుంటూ పులిహార మొత్తం ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారు. అప్పుడే బయటకు వెళ్ళి నవ్వుకుంటూ వస్తారు వైదేహి సుధాకరు ఇంటికి. అంతే, వైదేహి ఇంట్లో వీళ్ళని చూడగానే నవ్వు ఆపేసి ఆశ్చర్యంగా చూస్తుంది.
ఏంటర్రా ఎలాగున్నారు?
బాగున్నాం బామ్మ, నువ్వెలా ఉన్నావు? అంతా బాగేనా
హా, నాకేంటి దిట్టంగా ఉంటేను. సర్లే, బాగా తిన్నాను, వెళ్ళి పడుకోవాలి.
అని వెళ్ళి పడుకుంటుంది.
అత్తయ్య, రామేశ్వరం పోయినా శనీశ్వరం పోదంటారు కదా, వీళ్ళని చూస్తే అలాగే ఉంది. ఏంటోలే కోళ్ళ, మనం ఎన్ని చేసినా ఇల్లు మన కొంప వదలట్లేదు. మనం ఎన్ని చేసినా వాళ్ళు వస్తూనే ఉంటారని అర్థమైంది. ఈసారి ఏదైనా మంచి పథకమే వేయాలి. నీకు పుణ్యం ఉంటది తల్లి, త్వరగా వాళ్ళని బయటికి వెళ్ళగొట్టే పథకం ఆలోచించు. ఇట్ట గోడ కొట్టే బంతిలాగా వెంటనే వచ్చే పథకం కాకుండా ఈసారి శాశ్వతంగా వెళ్ళగొట్టే పథకం ఆలోచించు. సరే అత్తయ్య, తప్పకుండా ఆలోచిస్తాను
అని చెప్పి వైదేహి వెళ్ళిపోయింది. అలా రెండు మూడు రోజులు గడిచాయి. అంజలి, వినోద్ ముసలమ్మలు వైదేహితో వంటలు చేయించుకుని పుష్టిగా తింటున్నారు. ఇక వైదేహి తన సహనాన్ని కోల్పోయింది. అంజలి దగ్గరికి వెళ్ళింది.
అంజలి, మమ్మల్ని మీ ఇంటికి తీసుకెళ్ళవా? నా పెళ్ళైనప్పటి నుండి నేను చుట్టాలింటికి పోయిందే లేదు. నాకు కూడా ఒకసారి మీ ఇల్లు మీ ఊరు చూడాలని ఉంది. మరి మమ్మల్ని తీసుకెళ్ళవా? తప్పకుండా తీసుకెళ్తాను, కానీ ఇప్పుడు కాదు, మీ ఇంటి నుండి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను.
ఇదంతా ముసలమ్మ వింటుంది.
ఏంటంజలి, వైదేహి అంతలాగా మీ ఇంటికి తీసుకెళ్ళమని అడిగితే తర్వాత తీసుకెళ్తా అంటున్నావు? బామ్మ, నేను తీసుకెళ్ళనడం లేదు, తీసుకెళ్తా కానీ నేను ఊరెళ్ళేటప్పుడని చెప్పాను. బామ్మ, ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి పొద్దే పోవట్లేదు, అందుకే అంజలిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమని అడిగాను. పోనీ మీ ఇంటికి తీసుకెళ్తారా? వామ్మో, వీళ్ళు నా ఇంటికి వస్తే వీళ్ళకి తిండి నేను ఎక్కడి నుంచి తెచ్చిపెట్టను? అయినా నాకే తిండికి గతి లేక ఇట్లా చుట్టాలింట్లో జీవనం కొనసాగిస్తున్నాను. ఎలాగైనా వీళ్ళని అంజలి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి, లేకపోతే వైదేహి నా ఇంటికి ఎసరు పెట్టేలా ఉంది. బామ్మా బామ్మా, ఏం ఆలోచిస్తున్నారు? తీసుకెళ్తారా మీ ఇంటికి? మా ఇల్లు చాలా చిన్నది వైదేహి, మీకు పడుకోవడానికి సరైన జాగా ఉండదు. అంజలి, మన ఇవాళ మీ ఇంటికి వెళ్తున్నాం. ఇక మరో మాట మాట్లాడకుండా మమ్మల్ని మీ ఇంటికి తీసుకెళ్ళు. అమ్మో, ఈ ముసల్ది మామూలుది కాదు, ఇక వీళ్ళని తీసుకెళ్ళక తప్పేలా లేదు. సరే అక్క, మా ఊరికి వెళ్దాం, కానీ ఒక షరతు. షరతులు ఏమైనా ఉంటే వెళ్ళాక చూసుకుందాంలే. అనుకున్న పని వాయిదా వేయడం ఎందుకు, వెళ్దాం పద.
అని శారద అంజలితో చెప్పి ఆ తర్వాత కోడలతో ఇలా అంటుంది.
సబాషే కోళ్ళ, నీ పథకం అదిరిపోయింది. పద, వెళ్ళి బట్టలు సర్దుకుని వినోదాలింటికి వెళ్దాం.
అలా వైదేహి శారద వాళ్ళు బట్టలు సర్దుకుని అంజలి ఇంటికి వెళ్ళిపోయారు.
అంజలి, నాకు రాగి సంకటి తలకాయ కూర కావాలి. ఆ సరే అక్క, చేస్తాను
అని పైకి అన్నా కూడా మనసులో మాత్రం గొనుక్కుంటూ ఉంటుంది అంజలి.
ఈ వైదేహికి పచ్చడన్నం పెట్టడమే ఎక్కువ, మళ్ళీ రాగి సంకటి తలకాయ కూర కావాలంట
అంటూ వంటగదిలోకి వెళ్ళి వంట చేయటం మొదలుపెట్టింది. కాసేపటికి వంట పూర్తయింది. అందరూ వచ్చి కూర్చున్నారు. అంజలి అందరికీ వడ్డిస్తుంది. ఇక ముసలమ్మ గురించి తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా కంచాలు కంచాలు తింటుందని. ఆమె అదే పనిలో ఉంటుంది
అంజలి, చాలా బాగా చేసావు తల్లి వంటలన్నీ. సాయంత్రానికి ఉల్లిపాయ పకోడీ చేసి పెట్టమ్మా. ఉల్లిపాయ పకోడియా? ఏంటి ఇంత గట్టిగా అరిచావు? కొంపదీసి చేయనంటావా ఏంటి? మా కోసం కాకపోయినా ఎల్లమ్మత్త కోసమైనా చెయ్యి. అలాగే అత్తయ్య. అమ్మో, వీళ్ళకి తిండి పెట్టడం పక్కన పెడితే ఈ ముసలిదానికి పెట్టాలంటేనే చాలా కష్టంగా ఉంది. కంచాలు కంచాలు తింటుంది
అని మనసులో అనుకుంటుంది అంజలి. ఇక అందరూ తినేసి వెళ్తారు. ఇక అంజలికి కూడా ఆకలి వేయటంతో తినటానికి కూర్చుంటుంది. కానీ అప్పటికే అన్నం మొత్తం అయిపోయి గిన్నెలన్నీ ఖాళీగా ఉంటాయి.
అమ్మో, ఒక్కరోజుకే ఇంత వీళ్ళకి తిండి పెట్టడానికి ఖర్చులా అవుతుంటే ఇక రెండు రోజులు వీళ్ళు ఇక్కడే ఉంటే ఇంకెంత ఖర్చు అవుతుందో మరి.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అంజలికి ఇన్ని వంటలు చేయటం భారంగా మారింది. కానీ శారదా వైదేహి మాత్రం హాయిగా ఉంటున్నారు. ముసలమ్మ మాత్రం ఎప్పట్లాగానే తింటూ పడుకుంటూ అంజలి ఇంటినే తన ఇంటిలాగా మార్చేసుకుంది.
అత్తయ్య, ఇలా ఎన్ని రోజులని వీళ్ళింట్లో ఉంటాము? ఒకటి రెండు రోజులైతే బావుంటుంది, కానీ ఇలా వారం రోజుల నుంచి తిని కూర్చోవడం నాకు నచ్చట్లేదు. అవునే కోళ్ళ, నాకు కూడా అదే అనిపిస్తుంది. వాళ్ళలా మన ఇంటికి వచ్చి చేశారని మనం కూడా వాళ్ళలాగా చేస్తే అది సరైంది కాదు. ఇప్పటికే అంజలికి అర్థమై ఉంటది మన బాధ. అవునత్తయ్య, ఇక మనం ఇక్కడి నుంచి రేపే వెళ్ళిపోదాం.
అలా అత్తాకోడళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రంగాపురం అనే చిన్న పల్లెటూరులో ఊరికి మధ్యలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మలతో ఎంతో విశాలంగా, పూలు పండ్లతో ఎప్పుడూ నిండుగా ఉండేది. అది సాధారణ చెట్టు కాదు, మాయా చెట్టు. కాని ఆ విషయం ఊర్లో ప్రజలెవ్వరికీ తెలియదు, చాందినికి మాత్రమే తెలుసు.
ఒకరోజున చాందిని చెట్టు దగ్గరికి చాలా దిగులుగా వచ్చింది. చాందినికి ఆ చెట్టుతో మాట్లాడడం అంటే చాలా ఇష్టం. తన చిన్నప్పటి నుండి ఎక్కువగా ఆ చెట్టు దగ్గరే ఉండేది.
ఏమైంది చిట్టి తల్లి, నువ్వెప్పుడూ నవ్వుతూ నా దగ్గరికొస్తావు? ఈరోజెందుకు అంత దిగులుగా ఉన్నావు? చెట్టు తల్లి, నీకు తెలుసు కదా మా నాన్న ఒక అరుదైన జబ్బుతో మంచంలో ఉన్నాడని. ఇప్పుడు మా నాన్న ఆరోగ్యం బాగా క్షీణించింది. వైద్యుడికి చూపిస్తే చాలా ఎక్కువ డబ్బులు అడిగాడు. అమ్మ పనికెళ్ళి డబ్బులు తెచ్చిద్ది కదా, అవి ఆ రోజుకి మాత్రమే సరిపోతాయి. అయ్యో చిట్టి తల్లి, చిన్న వయసులోనే ఎన్ని బాధలో. ఇప్పుడేం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు చెట్టు తల్లి. ఎలాగైనా డబ్బులు సంపాదించాలి, మా నాన్నని వైద్యుడికి చూపించాలి. ఆందోళన పడకమ్మా, నీకోసం నేను ఒక అద్భుతాన్ని చూపిస్తాను. రేపుదయాన్నే నీకోసం ఒక ఆవుని ఉంచుతాను. ఆ ఆవిచ్చే పాలమ్మి ఆ డబ్బుతో మీ నాన్నకి వైద్యం చేపించు. నిజమా చెట్టు తల్లి, నువ్వు నాకోసం ఆవుని తెస్తావా? అవును తల్లి, నువ్వు రేపు తెల్లవారుజామునే రావాలి. నేను నీకు ఆవునిస్తున్నట్టు ఎవరికీ చెప్పకు. నేను నీతో రోజూ మాట్లాడుతున్నట్టు కూడా చెప్పొద్దు. అలాగే చెట్టు తల్లి, మరి నేను వెళ్తాను. సరే వెళ్ళు చాందిని.
అలా చాందిని మాయా చెట్టు చెప్పిన ఆవు గురించి ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళింది. వెళ్ళగానే మంచంలో పడుకున్న వాళ్ళ నాన్న సూరి వైపు చూసింది.
నాన్న, నీకు నేను వైద్యం చేపిస్తాను. నువ్విలా మంచంలోనే ఉంటే నాకు చాలా బాధగా ఉంది. అప్పట్లాగా నువ్వు నాతో ఆడుకోవాలి. రోజూ రాత్రిపూట నాకు కబుర్లు చెప్పాలి. అమ్మని విసిగించాలి.
అమ్మా చాందిని, నువ్వు నా గురించి దిగులు పడద్దు. నేను ఈ రోగంతో చచ్చిపోయినా నువ్వు ధైర్యంగా అమ్మకి తోడుగా ఉండాలి.
నాన్న, నీకేమీ కాదు, నేనున్నాను కదా నిన్ను చూసుకోవడానికి. అమ్మ నేను కలిసి డబ్బు సంపాదించి నీకు వైద్యం చేపిస్తాము.
కూతురు చాందిని మాటలకి సూరి ఆశ్చర్యపోతాడు. నా చిట్టి తల్లికి నేనంటే ఎంత ఇష్టం. అమ్మా చాందిని, నువ్వెప్పుడు ఇలా ధైర్యంగానే ఉండాలి.
అలాగే నాన్న.
అప్పుడే ఇవన్నీ లోపల నుండి వింటున్న చాందిని తల్లి వైదేహి అక్కడికొచ్చింది.
అయిపోయాయా మీ తండ్రి కూతుళ్ళ మాటలు? చాందిని, వచ్చి తిని తొందరగా పడుకో తల్లి.
అయిపోయాయిలేవే, నా కూతురు మాటలు వింటే నాకింకా వినాలి అనిపిస్తుంది.
చాలా రోజుల తర్వాత మీ ముఖంలో చిరునవ్వు చూస్తున్నాను మామా.
అంతా నా చిట్టి తల్లి మాటల వల్లే నాకీ సంతోషం. తల్లి చాందిని, నువ్వు లోపలికి వెళ్ళి తినమ్మా.
అలాగే నాన్న.
అలా చాందిని లోపలికి వెళ్ళి తిని పడుకుంది. మరుసటి రోజయింది. తెల్లవారుజామున చాందిని ఇంట్లో ఎవరికీ తెలియకుండా నిద్రలేచింది. మాయా చెట్టు దగ్గరికి బయలుదేరింది. మార్గ మధ్యలో,
చెట్టు తల్లి నా కోసం ఈ పాటికే ఆవుని తెచ్చుంటుంది. చెట్టు తల్లికి నేనంటే చాలా ఇష్టం
అంటూ చుట్టూ ఎవరికీ కనబడకుండా మాయా చెట్టు దగ్గరికి చేరుకుంది.
వచ్చావా చాందిని? ఎవరూ చూడకుండా వచ్చావు కదా. ఎవరూ నన్ను చూడలేదు చెట్టు తల్లి
అంటూ చెట్టు వెనక వైపు చూసింది. అక్కడ మాయా చెట్టు చెప్పిన విధంగానే ఒక ఆవు మెరుస్తూ కనిపించింది.
చాందిని, ఇదిగో ఈ ఆవును తీసుకుని ఎవరికీ కనిపించకుండా వెళ్ళు. ఇదొక మాయా ఆవు. ఇది నీకు చాలా సహాయపడుతుంది. ఈ ఆవు పాలు అమ్మి ఆ డబ్బుతో వైద్యం చేపించు. అలాగే చెట్టు తల్లి, మరి అమ్మకి ఈ ఆవు గురించి ఏమని చెప్పాలి? నువ్వు అమ్మకి తెలియకుండా ఈ ఆవుని మీ ఇంటి ముందుంచు. తప్పిపోయి వచ్చిందని అనుకుంటుంది. అలాగే చెట్టు తల్లి.
అలా మాయా చెట్టు చాందినికి మాయా ఆవునిస్తుంది
మాయా ఆవు, నా చిట్టు తల్లి కుటుంబానికి నువ్వు అండగా ఉండాలి. అందుకే తనతో నిన్ను పంపిస్తున్నాను. నువ్వు మాయా ఆవు అనే విషయం ఎవరికీ తెలియకూడదు. అలాగే చెట్టు, ఇప్పటి నుండి చాందిని కుటుంబ బాధ్యత నాది. సరే, జాగ్రత్తగా వెళ్ళండి
అని అంటుంది. చాందిని ఆవుని తీసుకుని మెల్లిగా ఇంటి మార్గం వైపు నడుస్తుంది.
మాయావు, నువ్వెలా వచ్చావు మా ఊరికి? నువ్వు చిన్నపిల్లవి కదా, ఇవన్నీ నీకు అర్థమవ్వవు. నిన్ను నేను తీసుకొచ్చానని అమ్మకి చెప్పవు కదా. పిచ్చి తల్లి, నేనెందుకు చెప్తాను? సరే, నిన్ను మాయా ఆవు అని పిలవడానికి బాగోలేదు. నీకొక మంచి పేరు పెట్టాలి
అని చాందిని కాసేపు ఆలోచించింది. కాసేపటికి
ఇవాల్టి నుండి నీ పేరు లక్ష్మి. చాలా బాగుంది చాందిని.
అలా మాట్లాడుకుంటూ ఆవుని తీసుకుని ఇంటికి చేరుకుంది.
లక్ష్మి, నువ్వు ఇంటి బయటే ఉండు, ఉదయం అవ్వగానే వస్తాను
అని చాందిని లోపలికెళ్ళి మళ్ళీ పడుకుంటుంది. ఉదయమవుతుంది. వైదేహి లేచి తలుపు తీసింది. తలుపు తీయగానే గుమ్మం ముందు ఆవు కనిపిస్తుంది.
మా ఇంటి ముందు ఆవుందేంటబ్బా, అసలు ఈ ఆవు ఎవరిది
అంటూ వైదేహి తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. అంతలోనే చాందిని నిద్రలేచి కళ్ళు తుడుచుకుంటూ వచ్చింది. చాందిని ఆవుని చూసి తనకేమీ తెలియదన్నట్లుగా,
అమ్మా, ఈ ఆవు కొన్నావా నువ్వు? లేదు తల్లి, దారి తప్పిపోయి మన ఇంటి దగ్గరకు వచ్చినట్టుంది. అంబా అంబా, ఆవుకి ఆకలేసినట్టుంది, ఏదైనా పచ్చగడ్డి పెట్టాలి
అని ఇంటి వెనుకున్న పొలంలో కొంచెం గడ్డి కోసుకొచ్చి ఆవుకి పెట్టింది.
అమ్మా, ఈ ఆవు నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పటి నుండి దీని పేరు లక్ష్మి. ఇది మంది కాదు కదా తల్లి, ఈ ఆవు యజమాని వచ్చే వరకు మన దగ్గరే పెట్టుకుందాము. సరే తల్లి, నీ సరదా నేనెందుకు కాదనాలి.
అలా మరుసటి రోజు ఉదయాన్నే ఆవుకి గడ్డి పెట్టి వైదేహి పాలు పితికింది.
అమ్మ చాందిని, లక్ష్మి ఎక్కువగా పాలిచ్చింది. కొన్ని పాలు మనం ఇంట్లో దాచుకుని మరికొన్ని పాలను అమ్ముకుందాం. అవునమ్మా, ఆ డబ్బులతో నాన్నకి మందులు కొని వైద్యం చేయించొచ్చు.
అలా ఆ రోజు నుండి మాయా ఆవు పాలు పిండి ఊళ్ళో అమ్మేది వైదేహి. ఆ డబ్బుతో సూరికి మంచి వైద్యమూ చేయించేది. కొన్ని రోజులకే సూరికి జబ్బు పూర్తిగా తగ్గింది. మామూలు మనిషి అయ్యాడు. ఒకరోజున చాందిని ఆవుతో మాట్లాడుతూ ఉంటుంది.
లక్ష్మి, నీ వల్లే మా నాన్న మామూలు మనిషయ్యాడు. నీ రుణం తీర్చుకోలేను. అంత పెద్ద మాటలొద్దులే చాందిని, నాకు చెట్టుని చూడాలనిపిస్తుంది. తన దగ్గరికి తీసుకెళ్ళవు? తప్పకుండా తీసుకెళ్తాను
అని చాందిని ఆవుని మాయా చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్తుంది.
ఎలా ఉన్నావు మాయా ఆవు? నేను బాగున్నాను. చాందిని తల్లి నన్ను బాగా చూసుకుంటుంది. నాకు లక్ష్మి అనే పేరు కూడా పెట్టింది. నీకు కృతజ్ఞతలు చెట్టు తల్లి. నువ్వు లక్ష్మినివ్వకపోతే ఈరోజు మా నాన్న మామూలు మనిషి అయ్యేవాడు కాదు. నువ్వు నా స్నేహితురాలివి చాందిని. నువ్వు మాట్లాడినట్టు నాతో మనసారా ఎవరూ మాట్లాడలేరు. అందరూ నా పండ్లు తిని నన్ను తిట్టేవారే. కాని నువ్వు మాత్రం అలా కాదు తల్లి. వేసవికాలంలో కూడా చెరువు నుండి నీరు తెచ్చి నాకు పోసేదానివి.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అట్నుంచి వెళ్తున్న సిద్ధయ్య చూస్తాడు. ఆవు చెట్టు మాట్లాడుకోవటం చూసి, ఏంటి విడ్డూరం, చెట్టు ఆవు మాట్లాడవేంటి అని దూరం నుంచి వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ వింటాడు. సిద్ధయ్యకి అప్పుడు అర్థమవుతుంది అది మాయా ఆవు అని. నేను కూడా ఈ ఆవుని మా ఇంటికి తీసుకెళ్ళి వచ్చిన పాలతో అధికంగా డబ్బు సంపాదించాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చాందిని కూడా ఆవుని వాళ్ళింటికి తీసుకెళ్ళింది. ఇంటికి వెళ్ళిన సిద్ధయ్యకి మాత్రం ఆ ఆవుని ఎలా సంపాదించుకోవాలా అని ఆవు కోసం ఒక పథకం వేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే చాందిని వాళ్ళింటికి వెళ్తాడు. అమ్మా వైదేహి
ఏంటన్నా మా ఇంటి వైపు వచ్చారు?
అని వైదేహి అడిగింది. కాని సిద్ధయ్య కళ్ళన్నీ ఆవు వైపే ఉన్నాయి. అమ్మా వైదేహి, ఈ ఆవు నాదే. మా ఆవుల మంద నుండి తప్పించుకుని మీ ఇంటికి వచ్చింది.
అవునా అన్నా, చాలా రోజులు చూశాను, ఎవరైనా వచ్చి తీసుకెళ్తారేమో అని. కానీ ఆవు కోసం ఎవరూ రాలేదని నా దగ్గరే ఉంచుకున్నాను.
సర్లే తల్లి, మరి నా ఆవు నాకిస్తే తీసుకెళ్తాను. అంతలోనే చాందిని అక్కడికి వచ్చింది.
సిద్ధయ్య మామ, ఈ ఆవు మాది, దీన్ని తీసుకెళ్ళడానికి నేను ఒప్పుకోను.
అమ్మా చాందిని, నువ్వు కొన్ని రోజుల్లోనే దీంతో అనుబంధం పెంచుకున్నావు. మరి నేను పుట్టినప్పటి నుండి ఈ ఆవును చూసుకుంటున్నాను. మరి నాకు దీనికి ఎంత అనుబంధం ఉంటుందో నువ్వే చెప్పు.
సిద్ధయ్య అన్నయ్య అది అలానే అంటుందిలేండి, మీరు తీసుకెళ్ళండి.
అలాగే తల్లి. అలా మాయా ఆవుని తీసుకువెళ్తాడు సిద్ధయ్య. మాయా ఆవుని తీసుకువెళ్ళిన కొన్ని రోజులకి ఆ ఆవు పాలివ్వటం మానేస్తుంది. ఒకరోజు సిద్ధయ్య కోపంతో ఆవు దగ్గర నిలబడి, నా దగ్గరకు వచ్చేసరికి పాలివ్వడమే మానేశావు, నీ పనిట్టా కాదు అని ఆవుని కొట్టటానికి ప్రయత్నించాడు. ఆవు అక్కడి నుంచి మాయమైపోయింది. కాసేపటికి మళ్ళీ కనిపించింది. మళ్ళీ కొట్టటానికి వెళ్ళాడు సిద్ధయ్య. ఆవు మళ్ళీ మాయమైంది. అమ్మో, ఇది మాయా ఆవు కాదు, ఇదేదో మంత్రాల ఆవులా ఉంది అని ఆ మాయావుని తీసుకువెళ్ళి చెట్టు కట్టేస్తాడు.
తప్పు తెలుసుకున్నావా సిద్ధయ్యా?
క్షమించు తల్లి, తప్పు చేశాను
ఈసారి ఈ ఆవుని మరొక పేద కుటుంబానికిచ్చి వాళ్ళని ఆదుకుంటాను.
అని మాయా చెట్టు అంటుంది.